హాయ్ అండి. ఈరోజు రెండు వీడియో రెండు వీడియోలు చేసుకుందాం. ఒకటి పైసిస్ ఆడవాళ్ళ గురించి మాట్లాడుకుందాం, అంటే మీనరాశి అనమాట. ఫిబ్రవరి ఇరవై నుంచి మార్చి ఇరవై లోపు పుట్టిన వాళ్ళు, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. వాళ్ళల్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే, ప్రథమంగా చెప్పుకోవాలంటే ఒకటి జే ఒక ఒక ఆవిడ కాంచనమాల, ఒక ఆవిడ జయలలిత. ఇవాళ కాంచనమాల గురించి మాట్లాడుకుందాం. తర్వాత పైసిస్ ఆడవాళ్ళు ఏంటి, వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఎలా ఉంటారు, వాళ్ళ సంగతి ఏంటి అనేది మనం ఇంకొక వీడియోలో చర్చించుకుందాం. ఇవాళ మాత్రం ఇప్పుడు ఏంటంటే కాంచనమాల. కాంచనమాలే ఎందుకు అంటేను, Kanchanamala I love her so much అండి. చక్కటి అందము, చక్కటి పాటలు, చక్కటి చక్కటి భావాలు, చాలా ఎక్స్ప్రెషను చాలా చక్కగా ఉంటుందన్నమాట ఆవిడ కాంచనమాల అంటే. ఎందుకంటే and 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 that she so close to my heart because of my father. Malapalli Malapilla cinema సినిమాలో నటించేటప్పుడు మా నాన్నగారు కూడా ఆ సినిమాలో చిన్న పిల్లాడు అనమాట. చిన్న పిల్లాడు ఏదో పువ్వులా పూల ఏదో వెలగ తోటలో పూసిన పూల పాట ఏదో పాడు పాడుకుంటూ ఆ పా ఆ పాట సన్నివేశంలో ఉంటారన్నమాట నాన్న. అయితే ఆ నాన్న చిన్నప్పుడు చాలా చిన్న పిల్లాడు అప్పుడు ఆయన, ఇంకా మరి టెన్ ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నాయేమో మరి మరి నాకు బాగా గుర్తులేదు. అయితే నాన్న నాన్న నాన్నకి నాన్న ఆవిడని అక్కయ్య అక్కయ్య అని పిలుస్తూ ఉండేవాళ్ళు అనమాట. అక్కయ్య అక్కయ్య అని పిలిచేది. ఆవిడ కూడా చాలా తమ్ముడు తమ్ముడు అని చెప్పి చాలా ప్రేమగా చూ చూసుకునేది. అయితే నాన్న చచ్చిపోయినప్పుడు ఆయన ట్రంక్ పెట్టు పెట్ట మేము బయటికి తీస్తే తమ్ముడు అచ్యుతంకి ప్రేమతో అక్కయ్య కాంచనమాల అని సంతకం చేసి ఆవిడ ఒక చక్కటి డౌ ఐడ్ అంటారు కదా, ఇంత ఆల్చిప్పల్లాంటి కళ్ళతో ఉన్న ఒక చక్కటి ఫోటో. అంటే ఆ ఫోటో ఏంటంటే అప్పటికే చాలా ఫేమస్ అనమాట. క్యాలెండర్లో బహుశా మాలపిల్ల అనుకుంటాను, ఆ క్యాలెండర్లో ఒక స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకుని కప్పు కప్పు టీ తాగుతూ ఉంటుంది. ఆ రోజుల్లో చాలా గొప్ప, చాలా ఫేమస్ అయిందనమాట ఆ ఫోటో ఆ ఫోటోగ్రాఫ్. ఎక్కడ చూసినా అందరు కూడాను అసలు ఇప్పుడు కనుక అప్పుడు ఇప్పుడు కనుక కొంతమంది హీరోయిన్లు చూసి పిచ్చి వాళ్ళు అయిపోయి అసలు ఫస్ట్ షో ఫస్ట్ డేనే చూ చూస్తూ ఉంటారు కదా, అట్లాగూ ఆవిడంటే అంత క్రేజ్గా ఉండేవాళ్ళు అనమాట. అయితే ఆవిడ తెనాలి తెనాలి తన తెనాలిలో ఉన్న పక్కన ఏదో ఒక ఏదో గ్రామంలో పుట్టింది. పుట్టిన తర్వాత చిన్నప్పుడే తల్లిదండ్రులు పో పోగొట్టుకుంది. తర్వాత వాళ్ళ చిన్నాన్న ఇంట్లో పెరగటం పెరగటము, వాళ్ళ చిన్నాన్న వయలిన్ విద్వాంసుడు కావటం వల్ల ఆయన సంగీతాలు విని విని ఆవిడ ఆయన దగ్గర నేర్చుకుని చాలా చక్కటి సంగీతంలో కూడా చాలా మంచిగా ప్రావీణ్యం సంపాదించుకుంది ఆవిడ. అయితే ఆవిడ ముఖ్యంగా ఆవిడ చక్కటి కాంచనమాల అంటే చక్కటి ఇంతంత ఇంతంత కళ్ళు కళ్ళే మనకు కనిపిస్తాయి అన్నమాట. ముఖ్యంగా ఏంటంటే ఆ రోజుల్లో ఒక పెద్ద డ్రీమ్ గర్ల్ అంటే కాంచనమాలనే అర్థం అనమాట. ఇండియాకే అసలు మేము హిందీలో కూడా ఆవిడకి చాలా మంది ఆఫర్స్ చేశారు. నర్గిస్ దత్ వాళ్ళ మదరు జద్దన్ భాయ్ లాంటి వాళ్ళు, ఇంకొకళ్ళు మోతీలాల్ హీరో లాంటి వాళ్ళు, లేకపోతే మెహబూబ్ ఖాన్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కానీ ఆవిడ వెళ్ళలేకపోయింది, వెళ్ళలేదు. అయితే ఆవిడ వాళ్ళ బాబాయ్ గారింట్లో ఉన్నప్పుడు ఉన్నప్పుడు గాలి వెంకయ్య గారితో పరిచయం అయింది. ఏదో చిన్న చిన్న నాటకాలు అవి ఇవి చేస్తూ ఉండేది. ఆయనతో పరిచయం అయింది. ఆయన పరిచయం ప్రేమగా మారి ఆయన ఆయన్ని పెళ్లి చేసుకుంది. అంటే సినిమాలోకి రాకముందే పెళ్లి చేసుకుంది. నాటకాలు ఆడుతూ ఉండేవాళ్ళు, ఇద్దరు కూడా నాటకాలు వేస్తూ ఉండేవాళ్ళు. ఆవిడ మంచి చెడులన్నీ కూడాను ఆవిడ ఆయనే చూసుకునేవాడు. ఎందుకో కానీ ఆవిడ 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 మీద ఎక్కువగా ఆధారపడిపోయింది. అన్ని రకాలుగా, రకరకాలుగా, ఫైనాన్షియల్గాను, ఎమోషనల్గాను, సొసైటీ పరంగాను, అన్ని రకాలుగాను. అసలు మరి ఎందుకో మరి అది ఏంటో మరి మరి ఆయన బాగా చూసుకుని ఉంటాడు ఆవిడని బాగాను. ఆ రోజుల్లో బస్తా బస్తా బియ్యం ధాన్యము మూడు రూపాయలు ఉన్న ఉన్న రోజుల్లో ఆవిడ పదివేల రూపాయలు పారితోషికం తీసుకునేదనమాట ఆవిడ. అయితే ఈ కాంచనమాల గురించి చెప్పాలంటే ఆవిడ పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి మొదలుపెట్టింది సినిమా రంగంలో రావటం. రావటం వచ్చిన తర్వాత ఏవో చిన్న చితగా సినిమాల్లో మొత్తం ఆవిడ మొత్తం కెరీర్ టైం మొత్తం పదకొండు సినిమాలు చేస్తే ఒక నాలుగు ఐదు సినిమాలు మాత్రం చాలా పెద్ద హిట్. దానిలో బాలనాగమ్మ కావచ్చు, మాల మాలపిల్ల, వందే మాతరము, మళ్ళీ పెళ్ళి, ఇట్లాంటివి. మళ్ళీ పెళ్ళి ఎవరండి చేసే ఎవరు చేసే ఎవరితో చేసిందంటే వైవి రావు అని హీరో, డైరెక్టర్ కూడా అయ్యాడు సబ్సిక్వెంట్గా. ఎవరంటే మన లక్ష్మి, జూలీ లక్ష్మి ఉంది కదా, మన మురారి మన మురారి హీరోకి తల్లిగా వేసిన ఆవిడే, ఆవిడ వాళ్ళ నాన్నగారు అనమాట వైవి రావు గారు. అయితే చాలా లిమిటెడ్గా వేసింది, కానీ లిమిటెడ్గా వేసిన గొప్పగా ఓహో అని చాలా గొప్ప ఒక రకమైన పేరు ప్రఖ్యాతలు పొందింది ఈ ఈ కాంచనమాల. ఈ కాంచనమాలను చూసే వైజయంతిమాల, ఈ హేమమాలని ఇట్లాంటి వాళ్ళే పేరు పెట్టుకున్నారు, ఇంకా చాలామందిని పెట్టుకున్నారు అనుకోండి. ఆవిడే ఇన్స్పిరేషన్ అనమాట చాలామందికి. భానుమతి గారికి కూడా ఆవిడే ఇన్స్పిరేషన్ అట. అయితే నాన్నకి చాలా క్లోజ్గా ఉండేది. అక్కయ్య అక్కయ్య అంటూ తర్వాత ఎప్పుడొక్క ఒక్కొక్కసారి నా నాన్న కొంచెం బా బాధపడుతూ ఉండేవాళ్ళు. కాఫీ తాగుతూ, అక్కయ్య కాఫీ చాలా ఇష్టం, మా అక్కయ్య ఇంట్లో కాఫీ తాగుతూ ఉండేవాడిని నేను. అది అంటే తెనాలిలో అనమాట. తెనాలిలో అంటే గోవిందరాజుల సుబ్బారావు గారితో నాన్నకి చుట్టరికం ఉండదు ఉన్నది అనమాట. గోవిందరాజుల సుబ్బారావు గారు అంటే అప్పుడు పెద్ద హీరో, ఆయనకు చాలా పేరు పేరు గోల చాలా ఉన్నది. ఆయన ఎవరు అంటే చంద్రమౌళి సత్యనారాయణ గారని ఒక డాక్టర్ గారు ఉండేవాళ్ళు మారిస్పేటలో, అక్కడ తెనాలిలో. ఆ చంద్రమౌళి సత్యనారాయణ గారు మా నాన్నగారికి స్వయాన మేనమామ. అక్కడ నాన్న అక్కడ వెళ్తూ వెళ్తూ ఉన్న సమయంలో గోవిందరాజుల సుబ్బారావు గారు పిక్ చేశారన్నమాట. మా నాన్నను చూసి ఆ కుర్రాడు బాగున్నాడు అని సినిమాల్లోకి అట్లా తీసుకున్నారన్నమాట. నాన్న కొన్ని సినిమాల్లో వేశారు, కానీ మాలపిల్లలో మాత్రం ఆయన ఒక ప్రామినెంట్ రోలే వేశారు అని చెప్పాలి. అచ్యుత రామారావు మా నాన్న పేరు. తర్వాత అఫ్ కోర్స్ సినిమాలు లేకుండా మానేసేసి కరణీకం చేసుకున్నారనుకోండి. అయితే నాన్న అంటూ ఉండేవాళ్ళు, పాపం అక్కయ్య ఏంటో చాలా బాధగా ఉంటుంది, అక్కయ్య ఎందుకు ఇట్లా అయిపోయింది. ఎందుకంటే ఏంటంటే ఆవిడ చాలా పిచ్చిది అయిపోయింది అనమాట. చాలా తక్కువ సినిమాలు చేసి తక్కువ టైంలోనే అన్ని రకాలుగాను బాధలు పడింది. అయితే చివరికి ఏంటంటే జెమినీ వాళ్ళ జెమినీలో బాలనాగమ్మ, జెమినీ ఎస్ఎస్ వాసన వాసన్ దానికి ప్రొడ్యూసర్ డైరెక్టరు. బాలనాగమ్మలో బాలనాగమ్మకి ఆవిడ ఆవిడ ఆవిడని హీరోయిన్గా ఎన్నుకున్నారనమాట. గోవిందరాజుల సుబ్బారావు గారు కూడా హీరో అయిన దానిలో. అయితే ఆ సినిమాకి ఆయన జెమినీ వాసను ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకున్నాడు ఆవిడతో. ఆవిడ పొరపాటుగా మరి ఆయన మరి భర్త ఉన్నాడు, మరి గాలి వెంకయ్య గారు, మరి ఆయన ఎందుకు చూసుకోలేదు, వీళ్ళు ఎందుకు చూసుకోలేదు, మరి చదువు చదువు లేకనా మరి ఏంటో, అయినా తెలుగులోనే ఉండేవి ఆ రోజుల్లో కాంట్రాక్టులు అగ్రిమెంట్లు అంటే. చూసుకు పొరపాటుగా బై మిస్టేక్ ఆవిడ సంతకం చేసేసింది మూడేళ్ల కాంట్రాక్టు. జెమినీ జెమినీలో ఎప్పుడైతే మొదలుపెట్టిందో ఆ జెమినీలో వా జెమినీ వాసన ఈవిడ మీద కన్నేసాడనమాట. కన్నేయటం అంటే ఏంటంటే అది తప్పుగా అయితే నేను అనుకోనండి, ఎందుకంటే అది ఫ్యాటల్ అట్రాక్షన్ అంటాను. ఆయన క్యాప్రికార్న్ జనవరి నాలుగును పుట్టాడు, ఈవిడేమో పై పైసిస్ పై పైసిస్ అంటే ఏంటంటే మార్చి ఐదు పుట్టింది. అయితే జనవరి వాళ్ళందరూ కూడాను ఈ పైసిస్ల పట్ల ఆకర్షితులు అవుతారంటారు. అట్లాగే ఈ జెమినీ వాసను క్యాప్రికార్న్ అనబడేవాడు చాలా ఆకర్షితులు అయ్యాడేమో అని నాకు ఇప్పుడు అనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఇది ఎట్లాగూ అంటే శోభన్ బాబు, ఎంజీఆర్ ఇద్దరు క్యాప్రికార్న్సే. జయలలిత పట్ల ఎలాగూ విపరీతమైన ఆకర్షితులు అయ్యారో అట్లా అయ్యారని అనిపిస్తుంది అనమాట. ఎవరు నేచర్ని ఎవరు కూడా ఆపలేరు, నేచరుని ఎవరు మార్చని కూడా మార్చలేరు. అయితే ఏది ఏమైనప్పటికీ ఆయన చాలా మనసు పడ్డాడు. ఏ ఆ టైంలోనే తర్వాత ఆవిడ భర్త కూడా క్షయతో చచ్చిపోయాడు. ఆవిడ చాలా ఒంటరిదైపోయింది. ఆ టైంలో అక్కడ జెమినీ స్టూడియోలో ఏదో జరగరానిది ఏదో జరిగింది, అది ఆవిడని అంద ఆవిడ పట్ల అత్యాచారం జరిగింది అని కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఎవరు చేశారు ఏంటి అనేది ఏది ఏమైనప్పటికీ కానీ ఆవిడ దాంతో మనసు చలించిపోయింది. తర్వాత ఆ సినిమా ఆ సినిమా చేస్తూ ఉండగా చాలా ఆఫర్స్ వచ్చినా ఆ జెమినీ వాసన మాత్రం ఆవిడని వదలలేదు, పంపించలేదు, బయటకు ఎటు పంపించలేదు. ఆవిడ అట్లాగే నాలుగు గోడలు పిల్లిలాగాను గోడల మధ్యలో పిల్లిలాగా నలిగిపోయింది. ఒంటరిగా ఒంటరితనంతో భర్త కూడా పోయాడు. ఆ టైంలో అట్లాంటి సమ్ టైంలో ఆవిడ మనసులో అంతా, నేను చెప్పాను కదా ఆల్రెడీ, ఈ పైసిస్ వాళ్ళు చాలా చాలా సెన్సిటివ్గా ఉంటారు, చాలా పుష్పంలాగా ఉంటారన్నమాట, పువ్వుల్లాగా అంత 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 సెన్సిటివ్గా ఉంటారన్నమాట. ఎంత తెలివిగల వాళ్ళు, అందుకే వాళ్ళు బయట ఎక్కడ రాణించలేరు పాలిటిక్స్లో కానీ అవి ఎక్సెప్ట్ జయలలిత ఆవిడ ఎందుకనేది తర్వాత మాట్లాడుకుందాం. అయితే అట్లాంటి పరిస్థితుల్లో ఆవిడ పిచ్చిదైపోయింది. మళ్ళీ తెనాలి వెళ్ళిపోయింది. తెనాలి వెళ్ళిపోయి వాళ్ళ ఇంట్లోనే ఉండి అట్లాగే ఉంది. ఆవిడ ఉన్నదా లేదా అని కూడా ఎవరికి తెలిసేది కాదు. అట్లాగూ అలా అనామకంగా బతికిందనమాట. అంత అంత దీనమైన స్థితిలో పడి బతికింది. మనం మనం ఇంతకుముందు భాగవతారిని గురించి మాట్లాడుకున్నాం. ఒక తమిళ నటుడు ఒక ఒక సింగరు. ఆ భగ భాగవతారు కూడా అట్లాగే పద్నాలుగు సినిమాల్లో నటించాడు. చివరి సినిమా హరిదాసో ఇంకోటి ఏదో ఉంది సినిమా, ఒక ఒక సినిమా మూడు సంవత్సరాలు కంటిన్యూస్గా ఆడిందనమాట. అట్లాగే ఈ బాలనాగమ్మ కూడా ఆడింది. కానీ ఆయన అట్లాగూ జైలుకి వెళ్ళిపోయి నాశనం అయిపోయింది. ఈవిడేమో ఇట్లాగూ ఈవిడ ఈ జెమినీ స్టూడియోలో జెమినీ వాసను క్లచెస్లో ఉండిపోయి ఈవిడ ఇట్లాగూ పైగా ఒంటరితనం, ఆవిడకి ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేక, నా అనేవాళ్ళు లేక ఒంటరిదైపోయి ఆ ఆ సమస్యల్లో ఇరుక్కుపోయి ఎలా చేయాలో లేక మతి భ్రమించిపోయింది అనమాట. ఆయన పద్నాలుగు సంవత్సరాలు చేస్తే జే భాగవతారు, ఈవిడ మాత్రం పదకొండు సినిమాలే చేసింది. కానీ ఏంటంటే గొప్ప గొప్ప వాళ్ళు ఇట్లాగూ వాళ్ళు చేసిన సినిమాలు ఎందుకు చెబుతున్నానంటే ఆయన గురించి, భాగవతారు గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎక్కువ ఎక్కువ సినిమాలు చేయకపోయినా వాళ్ళు చాలా అతి తక్కువగా టైంలో వాళ్ళు చక్కటి ఒక లైమ్ లైట్లో ఉన్నారు, చక్కటి పేరు సంపాదించుకున్నారు అంటానికి చెప్తున్నాను అనమాట. కా కానీ నాన్న పోయినప్పుడు మాత్రం ఆవిడ ఆవిడ ఫోటో ఎప్పుడు మేము ఎప్పుడు చూడలేదు. ఆ ఫోటో వెనకాల మాత్రము ప్రేమతో అచ్యుత అచ్యుతంకి నాన్న అక్కయ్య కాంచనమాల అని రాసినప్పుడు ఇదే ఆ సంగతి ఎప్పుడెప్పుడు ఆ ట్రంక్ పెట్టె దగ్గరకు వెళ్ళి నాన్న అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటారు. ఏం చూసుకు ఆయన వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్తూ ఉండేవాడు. మేము ఎవరిని రానిచ్చేవాళ్ళు కాదు. ఓహో ఏవో డబ్బులు ఏవో దస్తావేజులు పాడు ఏవో ఉంటాయి కావాలి కరణం గారు కదా అందుకని అనుకునేవాళ్ళం. అఫ్ కోర్స్ అవి కూడా ఉండేవనుకోండి. అయితే ముఖ్యంగా ఈవిడ ఫోటో అప్పుడు బయటపడింది అనమాట. ఏ ఫోటో అంటే నేను తమ్నేల్లో పెడతాను, ఒక కలర్ ఫోటో అనమాట. అది అది కలర్ ఫోటోనే కానీ కనిపించేది అది బ్లాక్ అండ్ వైట్లో మా నాకు తెలిసి అది ఫస్ట్ టైం ఆయన దగ్గరే చూశాను ఇంతంత చక్కటి గళ్ళు. కానీ ఏంటంటే సినిమా ఫీల్డ్ అనేది ఎంత సర్వనా నాశనం చేస్తుందో ఆడవాళ్ళని, ఎంత నీచమైన ఫీల్డ్, ఆడవాళ్ళకి ఎంత దరిద్రం కొట్టు, అది ఎంత పనికిరాని ఫీల్డ్ అనేది. అందుకే మాట మాటికి మాట మాటికి చెబుతూ ఉంటాను, ఈ సినిమా వాళ్ళు అనేవాళ్ళు పైన పటారం లోన లొటారం లాగా మేడి పండులాగా ఉంటారన్నమాట. చూడటానికి పెద్ద మనుషుల్లాగా ఉంటారు, కానీ ఆవురు ఆవురుమని మీద పడి ఆ మంచి చక్కటి ఆడవాళ్ళని సర్వనాశనం చేస్తారు. కొన్ని వాడుకున్నారంటే వాడుకోవటమే కదా, వాళ్ళని సర్వనాశనం చేసి కెరీర్ని సర్వనాశనం చేసి పెడతారన్నమాట. అందుకని నాకు ఈ సినిమా వాళ్ళన్నా సినిమా ఫీల్డ్ అన్నా చాలా అసహ్యం. నేను ఎందుకంటే చాలా క్లోజ్ క్వార్టర్స్ దగ్గర నుంచి చూశాను కాబట్టి ఈ సినిమా వాళ్ళని. కాబట్టి ఏంటంటే ఈ ఈవిడని తలుచుకున్నప్పుడల్లా నేను ఒక ఒక రకమైన ఒక ఒక బరువైన నిట్టూర్పు వదులుతూ ఉంటాను ఈ కాంచనమాల. ఎందుకంటే నాకు చాలా ఇష్టమైన ఆవిడ, నాన్నకి బాగా దగ్గర అక్కయ్య, మేనత్త అత్తయ్య అత్తయ్య అంటూ ఉండే కాంచనమాల అత్తయ్య కాంచనమాల అత్తయ్య ఆవిడ అంటూ మా మాకు చెప్తూ ఉండేవాళ్ళు అన్నమాట చిన్నప్పుడు. అయితే ఆవిడేదో మా నిజంగా నాన్నకి నాన్నకి అక్కయ్యేమో అన్న అన్నట్టుగాను మా ఇంట్లో ఒక మెంబర్ లాగాను అట్లా అనిపించేది అనమాట. ఇవాళకి కూడాను ఆవిడ ఆలోచనలు కావచ్చు, ఆవిడ గురించి ఆవిడ గురించి నా ఏమన్నా చూస్తే మాత్రము ఎందుకో ఒక రకమైన ఒక ఒక గూస్ బంప్స్ వస్తాయన్నమాట. ఈవిడ ఎందుకు అంటే బాధతో మనసు మూలుగుతూ ఉంటుందన్నమాట. సో కాంచనమాల కథ అదండి. కాబట్టి ఏంటంటే తెలిసి తెలిసి చిన్న పిల్లల్ని మనం చక్కగా చదువు చెప్పించి మంచి ప్రయోజకులు చేయాలి. కానీ సాధ్యమైనంత వరకు సినిమా ఫీల్డ్ని వైపు వెళ్లకుండా ఉంటే చాలా మంచిదని నా ఉద్దేశం. చాలామంది జీవితాలు చాలా వరకు పాడైపోయాయి, ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, హత్యలు పడ్డారు. చాలా చాలా హత్యలు అయినా కానీ ఎవరు ఎవరు చేశారో కూడా ఏం తెలియదు. కాబట్టి ఏంటంటే ఇది ఒక నీ నీచ నికృష్టమైన ఒక ఫీల్డ్ కాబట్టి దానికి దూరంగా ఉండాలంటాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.